ఈ నెల ఐదవ తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సంగారెడ్డి జిల్లాలో పర్యటించి పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టనున్న సందర్భంగా పటాన్చెరు ఎల్లంకి కళాశాలలో ఎస్పీ రూపేష్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పీఎం బహిరంగ సభా స్థలానికి చేరుకునే వాహనదారులు నిబంధనలు, ఆంక్షలు పాటించవలసి ఉంటుందన్నారు. వివిధ ప్రాంతాల నుండి వచ్చే వాహనదారులకు ఎక్కడ పార్కింగ్ చేయాలో స్థలాలను కేటాయించామన్నారు. సభాస్థలికి ఐదు కిలోమీటర్ల మేర యాంటీ డ్రోన్స్ నిబంధన ఉంటుందన్నారు. మూడంచెల భద్రతతో రెండు వేల మంది పోలీసులు భద్రతా చర్యలు తీసుకున్నట్లు ఎస్పీ వెల్లడించారు. స్కూల్ విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూస్తామన్నారు. సభాస్థలికి వచ్చేవారు ఎలాంటి వస్తువులు తీసుకురావద్దన్నారు. కేవలం మొబైల్స్ మాత్రమే అనుమతి ఇస్తామని చెప్పారు. క్యూఆర్ కోడ్ ద్వారా పార్కింగ్ మ్యాప్ ఏర్పాటు చేశామని తెలియజేశారు.
ఈ పార్కింగ్ ప్లేసెస్ రష్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అండ్ పటాన్ చెరువులో ఈ ప్రోగ్రామ్ ఉంది కాబట్టి పటాన్ చెరువులో మీకు తెలుసు ఇది సిటీ, ఆల్మోస్ట్ సిటీ కాబట్టి మనకి చాలా ఇబ్బందులు ఉంటాయి. సో దాంతో కొన్ని ఆ, ప్రజల సౌకర్యార్థం కొన్ని ఆంక్షలు విధించడం జరిగింది. ముఖ్యంగా మన సంగారెడ్డి, జహీరాబాద్ నుండి ఎవరైతే ప్రజలు వాహనాల్లో ఈ సభకు వస్తారో వాళ్ళందరూ కూడా ఎగ్జిట్ నెంబర్ త్రీ నుండి ఎక్క దిగకుండా ఎగ్జిట్ నెంబర్ ఫోర్ సుల్తానాపూర్ ఎగ్జిట్లో దిగేసి అటు నుండి కిష్టారెడ్డిపేట క్రాస్ దగ్గర నుండి కిష్టారెడ్డిపేట క్రాస్ దగ్గర నుండి ఆ, ముందుకు వచ్చి మన ఎల్లంకి ఇంజనీరింగ్ కాలేజ్ గ్రౌండ్, దాని పక్కన గ్రౌండ్, అలాగే ఇక్కడ రెండు మూడు పార్కింగ్ ప్లేస్ ఐడెంటిఫై చేశాము. సో ఆపోజిట్ డైరెక్షన్లో వాళ్ళు వస్తారు. వచ్చిన తర్వాత అక్కడ దిగిన తర్వాత they can directly go to the public place. అలాగే వాటర్ బాటిల్స్, ఎట్లాంటి బ్యాగ్స్, ఎట్లాంటి ఇవి కూడా పట్టుకురాకూడదు. వాళ్ళు only they can carry only their mobile, that too in the silent mode. So ఎట్లాంటిది మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా, ఎవరైనా మీకు అనుమానాస్పదంగా ఉన్నా కూడా, ఏమైనా బ్లాక్ ఫ్లాగ్స్ అయినా అట్లాంటివి ఏమైనా ఉన్నా కూడా పోలీసులకు తెలియజేయండి. సో అలాగే టూ డేస్ కిందనే మన జిల్లా కలెక్టర్ గారు నో డ్రోన్ శాంక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో రేపు కూడా అవి అమల్లో ఉంటాయి. దాదాపు ఆ, సభా ప్రాంగణం నుండి ఐదు కిలోమీటర్ల పరిధి వరకు గగనతలంలో ఎట్లాంటి రిమోట్ ఆపరేటెడ్ వెహికల్స్ అంటే లైక్ డ్రోన్స్ కానీ, అది ఆమ్, ఏదైనా ప్రెస్కి సంబంధించింది కానీ, లేదంటే ఏదైనా కమర్షియల్ సంబంధించింది కూడా ఏది కూడా ఆ, రేపు అలో చేయకూడదు, అలో చేయడానికి లేదు. వాటన్నింటినీ కూడా వాళ్ళందరి మీద కూడా కేసులు పెట్టడం జరుగుతుంది. సో యాంటీ డ్రోన్ వ్యవస్థను కూడా ఆల్రెడీ డిప్లాయ్ చేయడం జరిగింది. సో ఇప్పటి వరకు complete deployment is in place and we are ready for tomorrow's P M Bandobast. And ఈ ట్రాఫిక్ డైవర్షన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మేము మీ అందరికి షేర్ చేస్తాము. Please pass it on to the public so that పబ్లిక్కి కూడా, కామన్ పబ్లిక్కి మరియు ప్రోగ్రామ్కి వచ్చే పబ్లిక్ ఇద్దరికి కూడా సౌకర్యవంతంగా ఉండే ఛాన్స్ ఉంది. Thank you.